ఎందుకు వస్తాయి, ఎలా వస్తాయి? మన ముందున్నటువంటి ఆ యొక్క పితరులైనటువంటి వారు, భక్తులైనటువంటి వారు ఎలా శ్రమలను అనుభవించారో మీరు గమనిస్తే మనం అందరి గురించి వద్దు కానీ ఒక్క వ్యక్తి గురించి నేర్చుకుందాం. ఆయనే భక్తుడైనటువంటి పౌలు గారు. ఎవరు చెప్పండి అందరూ కూడా? భక్తుడైన పౌలు గారు. ఆయన పొందిన శ్రమల గురించి ఏమిస్తున్నాడు అంటే చూడండి ఒకసారి కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం, రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం పదహారు వచనం చదువుతాను చూడండి. కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిధానించి చూచుచున్నాము గనుక క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలగజేయుచున్నది. ఎలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ భక్తుడైనటువంటి పౌలు గారు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, భక్తుడైనటువంటి పౌలు గారు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, ఆ రోజు ఉన్నటువంటి ఆ సంఘ సభ్యులకు ఈరోజు పరిశుద్ధాత్మ ద్వారా వాక్యం ద్వారా మనకి చెప్తున్నటువంటి సంగతులు ఏమిటంటే రెండు రకాల జీవితాలను చూపిస్తూ ఉన్నాడు. ఈ మనం జీవిస్తున్నటువంటి ఈ జీవితంలో ఎన్ని ఉన్నాయంట? ఎన్ని రకాలు ఉన్నాయి తల్లి? రెండు రకాలు. ఒకటేమో బాహ్య పురుషుడు, ఒకరేమో అంత అంతర్య పురుషుడు. ఇప్పుడు మనం కని పైకి కనిపిస్తున్నాం బాహ్య పురుషుడుగా. ఈ బాహ్య పురుషుడు యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో మనం అందరం అనుభవించే జీవితమే ఇది. ఏముంటది? పొగిడితే పొంగిపోద్ది, తిడితే కుంగిపోద్ది, పెడితే సంతోషంగా ఉంటుంది, పెట్టకపోతే బాధపడింది అంటారు కదా. పెట్టిన రోజు పెళ్లి కోడు, పెట్టనోడు దినం కూడు అని. అలాగా మనం ఎవరైనా మనని గనక మంచి అంటే మనం సంతోషంగా ఉంటాం. ఒకవేళ ఎవరైనా మన చెడు అంటే వెంటనే మన ముఖ కవికలు, ఇది బాహ్య పురుషుడు. కానీ బాహ్య పురుషుడు ఎట్లాగా ఆంతర్య రూపంలోనికి వస్తాడయ్యా అంటే, ఆంతర్య రూపంలోకి వస్తాడంటే ఈ బాహ్య పురుషుడు శ్రమ పడాలి. అనగా లోక సంబంధములుగా నీ శరీరమునకు శ్రమ కలగాలి. శ్రమ కలిగినప్పుడు మనం ఓర్చుకోగలగాలి. హల్లెలూయా. అయితే ఈ శ్రమ ఎలా కలగాలి అంటే దేవుని యొక్క చిత్తానికి మనం లోబడడం ద్వారా కలగాలి. హల్లెలూయా. అప్పుడు మనకు ఆంతర్య పురుషుడు ఉంటాడంట. ఎవరుంటారు లోపల? మీ అందరు కూడా లోపల ఉన్నాడా ఒకడు? ఎప్పుడన్నా మాట్లాడతాడా మీతో?
ఏమో మాట్లాడతాడు ఎప్పుడన్నా? నిజంగా మాట్లాడతాడా? మా అమ్మ మాట్లాడతాడా? మాట్లాడతా. ఎప్పుడు మాట్లాడలేదు వాడు. లోపల లోపల కూడా ఉంటాడు మనకి. మాకు చదువు చెప్పిన మాస్టర్లు చెప్పాడు, ఒరే లోపల ఒక బొడ్డోడు ఉంటాడు, వాడిని గుర్తు పెట్టుకోరనేవాడు మనం టెన్త్ నైన్త్ చదివేటప్పుడు. నిజంగానే ఎవరయ్యా లోపల ఉండేటప్పుడు నువ్వు ఏదైనా తప్పు వివేచన రాహిత్యంతో తప్పు చేస్తూ ఉంటే అప్పటి వరకు ఊరుకొని నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత, అమ్మా ఈ తప్పు ఎందుకు చేశావు, ఇది నువ్వు చేయకూడదు కదా, ఇది నీకు ధర్మం కాదు కదా, నువ్వు ఇట్లాంటి బిడ్డవు కదా, ఇలాంటి పని చేస్తే నీకున్నటువంటి ఆ విలువంతా పోద్ది కదా అని మీ మనస్సాక్షి మిమ్మల్ని గద్దించటం లేదా? తప్పు చేసినప్పుడు నన్ను గద్దిస్తుంది, తప్పు చేసినప్పుడు మిమ్మల్ని గద్దిస్తుంది. ఒక మాట చెప్పనా, తాగుబోతు వాడిని కూడా గద్దిస్తుంది, హత్య చేసేవాడిని కూడా గద్దిస్తుంది. ఆ హత్య చేసి తాగుబోతున్న వాడు కూడా ఏం చేస్తాడంటే ఆ మత్తు పదార్థాలతో మత్తుడై ఆ దేవుని యొక్క అంతరంగ పురుషుణ్ణి ఏం చేస్తాడంటే, ఆయన కూర్చోరా. అందుకని ఇది రోజు కూడా బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. శారీరక పురుషుడు, ఆంతర్య పురుషుడు రెండు పోట్లాడుకుంటూ ఉంటారు. దీంట్లో ఏ పక్షంలో నువ్వు ఎక్కువసేపు ఉంటావో వాడు జయం జయం పొందుతాడు. హల్లెలూయా. మనం శరీరానికి మనసిచ్చి కులాన్ని బట్టో, ధనాన్ని బట్టో, మతాన్ని బట్టో, మనుషులను బట్టో మనం చెడు వైపు గనక నువ్వు మొగ్గు చూపితే ఈ బాహ్య పురుషుడు రెచ్చిపోతా ఉంటాడు. లేదు, నువ్వు చేసేది తప్పు, ఇది నువ్వు కరెక్ట్ కాదు, సమాజంలో వారు ఎలా ఉన్నా నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు కాబట్టి, యథార్థంగా బ్రతకాలి కాబట్టి నీ మంచితనాన్ని నువ్వు వదిలిపెట్టకూడదు, బాధపడినా సరే నువ్వు మాత్రం తగ్గబాకరని చెబుతాడే లోపలుండి. వాడికి గనక నువ్వు సమయం ఇస్తే ఈ ఆంతర్య పురుషుడు సంతోషంగా ఉంటాడు. ఎప్పుడైతే ఆంతర్య పురుషుడు బలంగా ఉంటాడో మీ శరీరంలో ఉన్నటువంటి మానసిక రోగాలు పోతాయి, గుర్తుపెట్టుకోండి. హల్లెలూయా. ఏం రోగాలు పోతాయి? ఆంతర్య పురుషుడు ఎప్పుడైతే సమాధానంగా ఉంటాడో మీకు గలిబిలి ఉండదు, మీరు చేసే పనిలో క్లారిటీ ఉంటుంది. లేదా బాహ్య పురుషుడు కనుక మీరు తొందర పెడితే ఆ తొందరపాటులో చేసే పనులు అన్నీ కూడా ఫెయిల్ అయిపోతూ ఉంటాయి. మీరు గమనిస్తే మన జీవితాలే సాక్ష్యం, మనమే సాక్ష్యం. ఇది ఒక రోజు కాదు, ప్రతిరోజు. అయితే భక్తుడైన పౌలు గారు చెప్తున్నారు, ఈ శ్రమలట, ఈ బాహ్య పురుషుడికి కలిగే శ్రమలట క్షణమాత్రముండు మా చులకని శ్రమ అన్నాడు. ఈ లోకంలో జరిగేటువంటి శ్రమలు ఎటువంటి అంట? క్షణమాత్రమేనంట. ఎంతసేపు ఉంటాయంట? బాగా చెప్పండి. క్షణమాత్రం అంటే ఎంతసేపు? ఎంతసేపు క్షణమాత్రం అంటే? అది కన్ను మూసి తెరిచేసేపు. ఆ యొక్క నిత్యరాజ్యంతో పోల్చుకుంటేనంట ఈ యొక్క బాహ్య సంబంధంగా మనం అనుభవిస్తున్న శ్రమలట ఎంత ఎంత క్షణమంట. అయితే వాటిని మన జీవితంతో కనుక సరిచూస్తే, భక్తుడైనటువంటి పౌలు గారు చేస్తున్నటువంటి శ్రమలను చూస్తే, ఆయన చెబుతున్నటువంటి మాటల ప్రకారం ఆయన శ్రమలట క్షణమ. ఏమి శ్రమలో చూద్దాం. చూడండి, కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రికలోనే పదకొండవ అధ్యాయంలో ఆయన పడినటువంటి శ్రమలు నేను చదువుతానులే, మీకు అన్ని వివరించలేను కానీ చదువుతాను.
ఇరవై నాలుగో వచనంలో, లేదా ఇంక ముందు ఇరవై ముందుకు వస్తే, మరి విశేషంగా ప్రయాసపడితిని, మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మార్లు ప్రాణాపాయములలో ఉంటిని, యూదుల చేత ఐదు మార్లు ఒకటి తక్కువ నలువది దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తములతో కొట్టబడితిని, ఒకసారి రాళ్లతో కొట్టబడితిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమ పడితిని, ఒక రాత్రింబవళ్ళు సముద్రములో గడిపితిని, అనేక పర్యాయములు ప్రయాణములలోను నదులలోను ఆపదలలోను దొంగల వలనైన ఆపదలోను నా స్వజనముల వలనైన ఆపదలోను అన్యజనుల ఆప వలనైన ఆపదలోను పట్టణములో ఆపదలోను అరణ్యములో ఆపదలలోను సముద్రములో ఆపదలలోను కపట సహోదరుల వలన ఆపదలలోను ఉంటిని. ప్రయాసతోనూ కష్టములతోనూ తరచుగా జాగరణలతోనూ ఆకలి దప్పులతోనూ తరచుగా ఉపవాసములతోనూ చలితోనూ దిగంబరత్వముతోనూ ఉంటిని. ఇంకనూ చెప్పవలసినవి అయ్యయ్యయ్య ఇన్ని శ్రమలంటాయి. ఇప్పుడు చెప్పబడినటువంటి శ్రమల్లో ఒక్కటి మనకు కలిగినా ఇమీడియట్గా విడాకులు ఇస్తాం. ఎవరికి? ఏసై. ఎవరికి ఇస్తాం? ఆయన ఏడు మార్లు జైల్లో పెట్టబడ్డాడంట. ఏడు మార్లు, ఏడు సార్లు అంట బహు పౌలు గారి జీవితంలో జైల్లో పెట్టింది. ఏడు సార్లు పెట్టినా నా దేవుడే నాకు కావాలన్నాడంట. అసలు పౌలు గారిని కనుక మనం చూస్తే ఆయన రోమా ప్రభుత్వపు పౌరసత్వం, రోమా ప్రభుత్వ పౌరసత్వం అంటే ఏమిటంటే, ఈ చెప్పాలంటే ఈ లోకంలో ఆ యొక్క మోదీ గారి కుమారులాగా, మోదీ గారి కుమారుడు, మోదీ కనుక కుమారుడు ఉంటే అతను భారతదేశంలో ఎవరన్నా ఆపుతారా ఆయన్ని? లేకపోతే ఎవరన్నా ఆపుతారా? భారతదేశంలో ఎవరన్నా అయ్యా ఈయన మోదీ మోదీ గారు అబ్బాయి అన్నావు అనుకో, ఇక్కడికి వచ్చాడు అనుకో, ఎట చూస్తాం మనం? ఆఫ్టర్ ఆల్ మనకు తెలిసినటువంటి ఒక వ్యక్తి కొడుకంటేనే అబ్బో అసలు మామూలు ఆడికి మామూలుగా సేవలు కప్పుతాం. మరి మోదీ గారి కొడుకంటే ఎట్లా చూస్తాం? ఇక ఏమీ ఉండదు, ఏది కావాలంటే అది ఆయనకి ఇచ్చేస్తూ ఉంటారు. మరి అట్లాంటిది రోమా ప్రభుత్వ సభ్యుడంటే అందరూ గౌరవించారు. వాళ్ళకి ఒక కిరీటం ఉంటుంది. అది ఇప్పుడు చెప్పే విషయం కాదు, కానీ అంత ఘనత కలిగినటువంటి వాడు రోమా సభ్యుడు అంటే. ఆ రోమా పౌరసత్వాన్ని వదులుకున్నాడు, ఆస్తిపాస్తులను వదులుకున్నాడు, దేవుని కోసం నిందలు పడుతూ ఇదిగో ఇన్ని శ్రమలు పడ్డాడు. ఒకసారి రాళ్లతో ఎమకొట్టుడు కొట్టారంట. అందరూ వచ్చి వాక్యం చెబుతుంటే రాళ్లతో కొట్టారంట. కొడితే చచ్చిపోయాడంట. కుక్క ఈడ్చుకెళ్ళినట్టు ఈడ్చుకుపోయారంట. వీడు చచ్చిపోయాడే, బాధ వదిలిపోయిందని కుక్కని ఇచ్చినట్టు తాడు కట్టి ఈడ్చుకెళ్ళి ఈడ్చుకెళ్ళి ఊరు చివర పడేసి వచ్చేస్తే మరుసటి రోజు పొద్దున్నే వచ్చి వాక్యం చెబుతున్నాడు అంట. చప్పట్లు కొట్టండి, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, దేవుని కృప పొందినటువంటి.
వ్యక్తులు ఇలాగ అక్కడ చెప్పబడినటువంటి సముద్రాల్లో, ఆపదలలో దొంగలు దోచుకున్నారు, రోగాలు వచ్చినాయి, ఇవన్నీ ఒక ఎత్తు అయితే తనతో పాటు తిరిగినటువంటి సహోదరులు కపట సహోదరులు అన్నాడు. బయట నుంచి వచ్చే, అందుకే ఈ లోకంలో ఒక సామెత ఉంటుంది, చెప్తున్నాను ఏమనుకోవద్దు, ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టుకోవాలి. బయట ఉన్నవాడు ఎవడైనా శత్రువు అయితే మనం బాణాలు వేయొచ్చు, వాడి గురించి జాగ్రత్తగా ఉండొచ్చు, అదే అటుకెళ్ళేస్తాడు తంతాడు అని. కానీ లోపలే శత్రువు ఉంటే ఎవడి వల్ల తప్పించుకోవటం వీలు. ఈరోజు అదే శత్రువు మనలోనే ఉన్నాడు. నేనంటుంది మన శరీరంలో ఉన్నాడు, మనం నాశనం చేసే శత్రువు. ఆ శత్రువు అయిన వాడు ఏం చేస్తాడు అంటే దేవుని రాజ్యముల గురించినటువంటి సంగతులు వింటూ ఉంటే, ఏ ఈ మాటలు వినేదేంద్రా, ఈ మాటలు నీకు అవసరం అంటావా, వాళ్ళు పని పాట లేక డబ్బులు సంపాదించుకోవడానికి చెబుతున్నారు, ఎన్ని కోట్లు ఇచ్చి కాపాడుతున్నారో మనకు తెలియదు. ఇలాగ మనం చెప్పుకుంటే ఎన్నెన్నో మాటలు చెప్పి లోపల ఉన్న శత్రువు మనం ఏం చేస్తాడంటే ఆ పాతాళానికి తీసుకెళ్ళి అక్కడ వదిలిపెట్టి నీ సావు నువ్వు చావు అంటాడు. ఇప్పటిదాకా చెబుతాడు వాడు, అరే మన కులం ఏంట్రా అంటాడు, నీకున్న ఆస్తి ఏంట్రా అంటాడు, అరే నువ్వు అక్కడికి వెళ్ళి కూర్చోవాలంటారా అంటాడు, ఎన్నెన్నో మాటలు చెప్తాడు వాడి ఇష్టం వచ్చిందండి. ఎవరో పరాయోడు కాదు, మనలో ఉన్న శత్రువే. పని మానుకుంటావా, డబ్బులు వస్తాయి కదా, అక్కడికి వెళ్తే ఏమొస్తాయి? నిజమే, ఇక్కడికి వెళ్తే ఏమీ ఇవ్వరు, ఏమీ కూడా రావు. కానీ నా ప్రభువు మీ హృదయాన్ని చూస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ మాట ద్వారా మిమ్మల్ని బలపరుస్తాడు, ఈ వాక్యం ద్వారా మిమ్మల్ని ఆ యొక్క బాధలలో నుంచి పైకి లేపుతాడు. కాబట్టి భక్తుడైన పౌలు గారు ఇన్ని బాధలు పడి, ఇప్పుడు నేను చెప్పిన బాధలు చిన్నవి కాదు, ఐదు సార్లు చర్మం ఒలిచేశారంట కొరడాలతో. కొరడా పెడితే కొడితే ఒక్కోసారి చచ్చిపోయేవాళ్ళంట. అలాంటి దెబ్బలు తిని వీటన్నిటిని అంటున్నాడు, క్షణమాత్రముండు సులకన శ్రమలు. ఏం శ్రమలు అంట మీ చెప్పండి, అంటే ఏం శ్రమలు ఇవన్నీ? నిజంగా క్షణమాత్రం ఉండేనా? భక్తుడైనటువంటి పౌలు గారు యేసు ప్రభువుని అంగీకరించిన తర్వాత ఎక్కువ కాలం జైల్లోనే గడిపాడు, ఎక్కువ కాలం అన్నం లేకుండానే ఉన్నాడు. కానీ కృప కలిగినటువంటి దేవుడు ఎన్నో వ్యాధులు ఆయనకి. మనం పన్నెండో అధ్యాయంలో కూడా చూసి అన్నాడు కదా, దేవా నాకు కట్టుగుడ్డలు జరిగితే స్వస్థత వస్తున్నాయి, చనిపోయిన వారు లేస్తున్నారు, నాకు మాత్రం ఈ బాధ తగ్గటం లేదు, ప్రభువా ఈ బాధ నుంచి నన్ను విడిపించవా అని ప్రార్థన చేస్తాడు. పన్నెండో అధ్యాయంలో మీరు చదవగలిగితే అక్కడ ప్రార్థన చేస్తాడు. ఏమనంటే, నా కృప నీకు చాలును ముమ్మారు వేడుకుంటేనే. ఎనిమిదవ వచనం, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నా శరీరంలో ఒక ముళ్ళు, నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. అది నా యొద్ద నుంచి తొలగిపోవాలని దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకుంటున్నాను. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయనతో ఆయన నాతో చెప్పగా, కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తము విశేషముగా నా బలహీనత యందే బహు సంతోషంగా. దేవునికి స్తోత్రం. ఇది భక్తుల జీవితం. పాపం ఆయనకే ఉందంట బలహీనత. నేను ఇందాక చెప్పాను, పక్కనోళ్ళు ఎవరు కాదు, పొరుగువారు కాదు, మనలోనే ఆయనలోనే ఒక సాతాను ముళ్ళుందంట. అదే మన ఆలోచనలు చెడగొడతా ఉంటది. మనోళ్ళు అంటారు, ఒరే ఇడు పురుగు తిరుగుతుందరా. ఎక్కడ తిరుగుతుంది పురుగు? మెదడులో ఏం తిరిగిద్దంట? పురుగు తిరిగిద్దంట. ఆ పురుగు చేసేటువంటి పనులు ఏమిటంటే చెడు వైపు మంచి వైపు అదే తిరుగుతూ ఉండి చెడగొడతా ఉంటది. ఈ ముళ్ళులు సాతాను దూతలాగా ఉండి ఈయన యొక్క బలహీనతలను చేస్తూ ఉంటే ప్రభు అన్నాడు, నా కృప నీకు, దాన్ని మాత్రం తీసేయను. పౌలు గారు, దాన్ని నీలో నుంచి మాత్రం తీసేసావనుకో ఇక నువ్వు నాకు దక్కవు. క్రైస్తవ విశ్వాస జీవితంలో సేవకులైన వారికి, భక్తులైన వారికి దేవుడు చిన్న చిన్న ముళ్ళు పెట్టకపోతే, లేదా చిన్న చిన్నటువంటి ఆపదలు అనేకమైనటువంటి పరిస్థితుల్లోంచి నడిపించకపోతే ఈ భక్తుడు ఏమవుతాడంటే విర్రవీగిపోతాడు, ఇక ప్రార్థన చేయుడు. హల్లెలూయా. అందుకే నిజమైనటువంటి సేవకులు ఉంటారు చాలా మంది. వారి బ్రతుకులు చూస్తే ఎంత భయంకరంగా ఉంటాయో. వాళ్ళు వచ్చి వాక్యం చెప్తారు, వాళ్ళు వచ్చి చక్కగానే ప్రజల కార్యాలు జరుగుతాయి. కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్య మాట వినదు, వాళ్ళ బిడ్డల మాట వినరు, వాళ్ళ ఇంట్లో రోగాలు ఉంటాయి, తినటానికి ఉండదు, అందరూ కూడా వాడిని చెడ్డోడు అంటారు. ప్రభువా, నిన్నే కదా బిడ్డ అంత ఎంతో భక్తితో సేవిస్తున్నాడు, ఎందుకు ఆ బిడ్డకి ఇటువంటి పరిస్థితులు కలగజేశావు అంటున్నాడు. నీ బలహీనతలతో నా శక్తి పరిపూర్ణ. నేను బలహీనున్నైతేనే నేను ప్రార్థన చేయగలను, నేను బలహీనున్నైతేనే మిమ్మల్ని అందరం గుర్తు చేసుకుని అక్కడ కూర్చోగలను. నాకే కనుక ఒక పది కార్లు ఉండి వంద ఎకరాల పొలం ఉండి కోట్ల ఆస్తుంటే నా పరిస్థితి ఎలా ఉంటుంది? వస్తాను ఇక్కడికి రావాలనిపించిద్దా? ఒకవేళ అనిపించింది ఎలా అనిపించింది? బాగా తినొచ్చి నాలుగు పొడి మాటలు చెబుతూ నోటికొచ్చినటువంటిది ఆత్మ సంబంధమైన కాలే వాక్యం ఉండదు. వాడిని తిట్టడమో ఈయన్ని తిట్టడమో లేకపోతే కాలం గడిపే మాటలు చెప్తా భోగేసుకెళ్ళటం, ఇవాళ అదే జరుగుతుంది. క్షమించండి, జరుగుతున్న పరిస్థితి ఇది. అయితే భక్తుడైనటువంటి ప్రభు పౌలు పౌలు గారికి జరిగింది అది కాదు. ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయనకి శ్రమలే, ఎక్కడికి వెళ్ళినా నిందలే, ఎక్కడికి వెళ్ళినా అవమానములే. అయితే ఆ అవమానముల యందు దేవుడు ఆయనకి కాపుదలగా ఉన్నాడు. హల్లెలూయా. ఖచ్చితంగా భక్తులైన మీ అందరికీ కూడా దేవుని పేరెత్తి చెప్పేది ఏమిటంటే, మీకు శ్రమ కలిగితే నా దేవుడు నాకేదో గొప్ప కార్యం చేయబోతున్నాడు. హల్లెలూయా. మీకు కలిగినటువంటి శ్రమలో మిమ్మల్ని దేవుడు ఆనందించబోతూ ఉన్నాడు, తన యొక్క శక్తిని చూపించుకోబోతూ ఉన్నాడు. హల్లెలూయా. పోయిన సంవత్సరం మేము ఒక చోట వాక్యం చెప్తున్నప్పుడు ఒక అమ్మాయి ఉంది, బాగానే వచ్చే చర్చికి. ఫెయిల్ అయితే వాళ్ళ నాన్న అన్నాడు, పద్దాకా చర్చికి వెళ్ళి ఆ పాస్టర్ గారు మాట వింటున్నావు కదే, ఎందుకు తప్పావు చెప్తున్నాడు.
అదే నేను ప్రతిజ్ఞ చేసి అందరి ముందు ఇలాగే ప్రతిజ్ఞ చేశాను. అమ్మా స్వాతి ఒకసారి మన దగ్గర కూడా వచ్చింది. అమ్మా స్వాతి నువ్వేం భయపడకు, మన దేవుడు గొప్పడు, నువ్వు ప్రార్థన చేసుకో, నేను ప్రార్థన చేస్తా. ఈసారి పాస్ అవ్వకపోతే ఇక అసలు మనం యేసునే నమ్మొద్దు అని చెప్తే ఆశ్చర్యకర రీతిగా అమ్మాయిని పాస్ చేసి ఈరోజు బీఎస్సీ నర్సింగ్ చదువుతుంది. హల్లెలూయా. ఆ బిడ్డ మన దగ్గరకు వచ్చి సాక్ష్యం చెప్పింది. అలాగనే మన సహోదరి రాధమ్మ విషయంలో కూడా భలే బాధపడ్డాం. కానీ ఆ బిడ్డ అసలు చదవటంలో ఎక్కడికో వేరే చోటకి వెళ్ళాడు. అయినా అద్భుత రీతిగా దేవుడు ఏం చేశాడు తల్లి? పాస్ చేశాడు. చూడండి, దేవుణ్ణి నమ్మితే ఇప్పుడు ఎవరికి ఘనత? నా యేసయ్యా. అమ్మాయి ఒక మాట కూడా చెప్పింది, ఒకవేళ పాస్ అయినా వాళ్ళ ఆయన అయ్యా మేము చేసిన దాని వల్ల పాస్ అయ్యాడు అంటాడు అని కూడా ఉంది నాతో. కానీ దేవుడు చూడండి, ఆ ప్రజల మధ్య తన నామాన్ని కనపరుచుకోవటానికి, మన బలహీనతే, మనం చెడ్డోళ్ళమే, మనమేం మంచోళ్ళమైతే కాదు, ఈ మంచివాడి కానటువంటి దాని నుంచి మంచిది తీసుకొస్తా ఉన్నాడు. హల్లెలూయా. పనికిరానటువంటి బొచ్చు పురుగులో నుంచి అందరము మెచ్చుకునే సీతాకోక చిలుకను, మనం బొచ్చు పురుగులమే, మనం చీకటి బ్రతుకులే, మనం శ్రమ పడకపోతే నీలో నూతనత్వం రాదు. మనం ఇబ్బందులు పాలు కాకపోతే నీకు శ్రమ విలువ తెలియదు. నేను చెప్పాను ముందే, ఆకలి విలువ తెలియదు. ఆకలి విలువ తెలిసిన వాడు సద్దన్నం పెట్టి మామిడికాయ పచ్చడేసిన సంతోషంగా తిని దీవించెళ్తాడు. కడుపు నిండిన వాడు ఏం పెట్టినా ఆ ఏం పెట్టావులే అంటాడు, లేదా అది చూసి ఏమంటాడు, పేర్లు పెడతాడు. ఆకలి కలిగిన వాడికి, ఆకలి లేని వాడికి. ఇవాళ పరిచర్య విషయంలో అలానే ఉంది. ఆకలి కలిగిన వాడు ఆతృతతో పరుగులెడుతున్నాడు దేవుని సన్నిధిలో కడుపు మార్చుకొని. కడుపు నిండిన వాడు పెత్తనం చేసి అధికారం కోసం ప్రయత్నం చేస్తున్నాడు. అందుకనే దేవుడు చెప్తున్నాడు, ఈ కాలపు శ్రమలు ఏమిటట? మరి భక్తుడైనటువంటి పౌలు గారికి అంత శ్రమే క్షణకాలపు శ్రమ అయితే, మరి నీకు నాకు వచ్చే శ్రమ ఆ దాంతో పోల్చుకుంటే ఆయనదే శ్రమనైతే మంది అంత చెప్పండి. మనం శ్రమ అని బాధపడుతున్నామా లేదా? శ్రమ అని చెప్పి దేవునికి దూరంగా ఉంటున్నామా లేదా? శ్రమ అని చెప్పి దేవుని తక్కువగా చూస్తున్నామా లేదా? లోకంలో ఏ శ్రమ కలిగినా మనం అత్యధికంగా ఖర్చు పెడతాం, కానీ దేవుని దగ్గరకు వస్తే ఏమైనా ఖర్చు పెట్టడానికి ఇష్టంగా ఉంటామా లేమా? ఆలోచన చేస్తే భక్తుల జీవితాల కోసం మనం ప్రయత్నం, భక్తుల జీవితాలను మనం పరిశీలన చేస్తే వాళ్ళైతే ఖచ్చితంగా లేఖనాల్లో ఉన్నట్టున్నారు. కనుకనే వారి పేర్లు ఎక్కడ ఉన్నాయ్యా అంటే జీవ గ్రంథములో ఉన్నాయి. హల్లెలూయా. ఎక్కడ ఉన్నాయంట? అలా ఎక్కడ ఉన్నాయి? ఒకసారి కట్ చేసి మళ్ళీ ఎక్కడ ఉన్నాయి? జీవ గ్రంథములో వాళ్ళ పేర్లు ఉండి.